థియేటర్లలోకి దూసుకుంటూ వచ్చే సినిమాల సంఖ్య ఎంత? అందులో హీరోలెవరు అనే క్రేజ్ ఎలాగూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు క్లాష్ అయ్యే మూవీస్లో నటించే ఆర్టిస్టులను బట్టి కూడా క్రేజ్ యమగా పెరుగుతుంది. ఈ దసరాకు అలాంటి సీనే థియేటర్లలో కనిపించబోతోంది. నందమూరి హీరోతో ఢీ కొట్టడానికి రెడీ అవుతున్నారు అక్కినేని పెద్దోడు. ఇంతకీ సంగతేంటి దేవరా అంటారా? ఆలస్యం ఎందుకు, చూసేద్దాం పదండి.
దేవర గ్లింప్స్ చూసినప్పటి నుంచి ఆగలేకపోతున్నారు నందమూరి అభిమానులు. ఇంకెప్పుడు టైగర్, త్వరగా థియేటర్లోకి దూసుకువచ్చేయండి అంటూ రిక్వెస్టులు పెడుతున్నారు. ఆల్రెడీ అక్టోబర్ డేట్ ఇచ్చేశారు Jr. NTR. ఇచ్చిన డేట్ మీట్ కావడం కోసం వర్క్ స్పీడప్ చేశారు కొరటాల శివ. రెండు పార్టులుగా తీస్తున్న ఈ సినిమా సముద్రం బ్యాక్డ్రాప్ లో నడుస్తుంది. భయం ఎరుగని వారికి భయం పుట్టించే వ్యక్తిగా తారక్ పర్ఫార్మెన్స్ the best గా ఉంటుందంటూ హింట్స్ అందుతున్నాయి. ట్రిపుల్ ఆర్ తర్వాత అన్న వస్తున్నాడు, దసరా పండగంతా మాదే అంటూ హ్యాపీగా ఉన్నారు తారక్ ఫ్యాన్స్. దసరా సీజన్లో దేవరను ఫాలో అవుతున్నారు తండేల్. అక్టోబర్ 11న తండేల్ విడుదలవుతుందంటూ ఫిల్మ్ నగర్లో వార్తలు జోరందుకున్నాయి. ఆల్రెడీ క్రేజ్ ఉన్న నాగచైతన్య, సాయి పల్లవి కాంబో అనగానే సినిమాకు మంచి ఊపు వచ్చింది. దానికి తగ్గట్టే ప్రమోషనల్ కంటెంట్ ని ప్రజల్లోకి వదులుతున్నారు మేకర్స్. ఓవైపు కుర్రాడి ఉత్సాహం, మరోవైపు అందమైన ప్రేమ, ఇంకోవైపు దేశభక్తి అంటూ ఫుల్ మిల్స్ లా రెడీ అవుతోంది తండేల్. అసలే నందమూరి, అక్కినేని హీరోల మధ్య పోటీ అంటే మన దగ్గర అదో మాదిరి క్రేజ్ ఉంటుంది. ఈ దసరాకు ఆ క్రేజ్ థియేటర్లలో ఏ రేంజ్లో కనిపిస్తుందో చూడాలి మరి.